ధ్యానం ప్రేరణాత్మక కథ. నిశ్శబ్దంలో దాగి ఉన్న శక్తి. నమస్తే మిత్రులారా, మీరు ఎప్పుడైనా శరీరం అలసిపోయినా మనసు ఇంకా అలసిపోయిందని అనిపించిందా? బయట అన్నీ ఉన్నా లోపల శాంతి లేదు. ఈరోజు చెప్పబోయే కథ మీ జీవితాన్ని ఒక్కరోజులో మార్చదు, కానీ మీ మనసు దారిని మాత్రం శాశ్వతంగా మార్చుతుంది. చివరి వరకు వినండి. ఈ కథలోనే మీ ప్రశ్నలకు సమాధానం ఉంటుంది. ఒక ప్రాచీన దేవాలయంలో దీపాల వెలుగు మెల్లగా ఊగుతోంది. చుట్టూ నిశ్శబ్దం, కానీ ఆ నిశ్శబ్దంలోనే ఒక శబ్దం ఉంది. అది శ్వాస శబ్దం. ఆ దేవాలయం మధ్యలో ఒక వ్యక్తి పద్మాసనంలో కూర్చున్నాడు. కళ్ళు మూసుకొని బయట ప్రపంచాన్ని కాదు, లోపల తనను తాను చూస్తున్నాడు. అతని శ్వాసతో పాటు ఒక వెలుగు అతని శరీరం లోపల కదలడం మొదలు పెడుతుంది. మొదట కింద భాగంలో ఒక ఎరుపు వెలుగు. అది భద్రత, స్థిరత్వం. నువ్వు సేఫ్గా ఉన్నావు అని చెప్పే వెలుగు. ఆ వెలుగు పైకి కదులుతుంది, నారింజ రంగులేకి మారుతుంది. సృజనాత్మక భావాలు, అతని మనసులో దాగున్న భయాలు కరిగిపోతాయి. తర్వాత పసుపు వెలుగు, ఆత్మవిశ్వాసం. నీవు చేయగలవు అనే శక్తి. ఆ వెలుగు గుండె దగ్గరికి రాగానే పచ్చగా మారుతుంది. ప్రేమ, క్షమ, తనను తాను క్షమించుకోవడం, ఇతరులను విడిచిపెట్టడం. తర్వాత నీలం వెలుగు, గొంతు దగ్గర నిజం మాట్లాడే ధైర్యం. మౌనంలో కూడా నిజం వినిపిస్తుంది. ఆపై నుదుటి దగ్గర ఊదా వెలుగు, అంతర్జ్ఞానం. ఇప్పటి వరకు అర్థం కాని విషయాలన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. చివరికి తల మీద ఒక స్వర్ణ వెలుగు. ఆ వెలుగు ఆకాశం వరకు ఎగసిపోతుంది. తనలో ఉన్న శక్తి సమస్త విశ్వంతో కలిసిపోతుంది. అప్పుడు అతను గ్రహిస్తాడు, శాంతి బయట లేదు, శక్తి బయట లేదు, సమాధానం బయట లేదు, అన్నీ తన లోపలే ఉన్నాయి. అతను కళ్ళు తెరుస్తాడు. దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. ప్రపంచం మారలేదు, కానీ అతడు మారాడు. అదే ధ్యానం. నీ లోపల నువ్వు నిన్ను కలుసుకోవడం అంటేనే ధ్యానం. మౌనంలో మేల్కొన్న శక్తి. చీకటి ఆకాశం, నక్షత్రాలు నిశ్శబ్దంగా మెరుస్తున్న రాత్రి. ఆ నిశ్శబ్దంలో ఒక అమ్మాయి పద్మాసనంలో కూర్చొనుంది. కళ్ళు మూసుకొని శ్వాస మీద దృష్టి పెట్టింది. ప్రపంచం మొత్తం ఆగిపోయినట్లు ఆమె లోపల మాత్రం ఒక ప్రయాణం మొదలయ్యింది. ఆలోచనలు ఒక్కొక్కటిగా మెల్లగా మాయమయ్యాయి. భయం, కోపం, అనుమానం అన్నీ కరిగిపోయాయి. ఒక సాధారణ మనిషి కథ. ఒక నగరంలో రవి అనే యువకుడు ఉండేవాడు. ఉద్యోగం ఉంది, సౌకర్యాలు ఉన్నాయి. కానీ మనసుకు నిద్ర లేదు. రాత్రి పడుకున్న ఆలోచనలు. రేపేమవుతుంది? నా జీవితం ఇలానేనా? నేను నిజంగా సంతోషంగా ఉన్నానా? ఈ ప్రశ్నలు అతని శక్తిని పీల్చేస్తున్నాయి. ఒకరోజు రవి ఒక చిన్న ఆలయం దగ్గర ఒక వృద్ధుడిని చూశాడు. ఆ వృద్ధుడు చెట్టు కింద కూర్చొని కళ్ళు మూసుకొని చిరునవ్వుతో ఉన్నాడు. రవి ఆశ్చర్యపోయాడు. ఇంత సమస్యల మధ్య ఈ మనిషికి ఇంత శాంతి ఎలా?
రవి అడిగాడు, మీరు ఇలా ప్రశాంతంగా ఎలా ఉన్నారు? వృద్ధుడన్నాడు, నేను సమస్యల నుంచి పారిపోలేదు, నా మనసులోకి వెళ్ళాను. ధ్యానం అంటే ఆలోచనలు ఆపడం కాదు, ఆలోచనలు పట్టించుకోకపోవడం. అతను చెప్పాడు, మనసు సముద్రం లాంటిది, ఆలోచనలు అలల లాంటివి. అలలు ఉన్నంత మాత్రాన సముద్రం నశించదు. వృద్ధుడు రవిని కూర్చోబెట్టాడు. కళ్ళు మూసుకో, శ్వాసను గమనించు. మొదట మనసు ఇంకా ఎక్కువగా తిరిగింది. రవి, ఇది నాకు కుదరదు. వృద్ధుడు నవ్వాడు. ఇదే ధ్యానం మొదలైన సంకేతం. బోధ ఆలోచనలు రావడం. ధ్యానం ఫెయిలు కాదు. కొన్ని రోజులు గడిచాయి. రోజు 5 నిమిషాలు, తర్వాత 10 నిమిషాలు. రవి గమనించాడు, కోపం తగ్గింది, భయం తగ్గింది, నిద్ర బాగుంది. వృద్ధుడన్నాడు, నిశ్శబ్దం నీ బలహీనత కాదు, అదే నీ అసలు బలం. సమస్యలు పోయాయా? లేదు. కానీ సమస్యలపై రవికి నియంత్రణ వచ్చింది. ముందు ఒక సమస్య భయం, ఇప్పుడు ఒక సమస్య ఎదుర్కోవాల్సిన విషయం. బోధ: ధ్యానం జీవితాన్ని మార్చదు, కానీ జీవితాన్ని చూసే చూపును మారుస్తుంది. వృద్ధుడు చివరగా ఇలా అన్నాడు, రోజు 10 నిమిషాలు నీ కోసం నీవు కూర్చుంటే నీ జీవితం నీకు దారి చూపిస్తుంది. ఆ రోజు రవి అర్థం చేసుకున్నాడు, శాంతి బయట కాదు, నిశ్శబ్దంలోనే ఉంది. శాంతిని బయట వెతకకండి, కళ్ళు మూసితే అది మీలోనే కనిపిస్తుంది. రోజు కొద్దిసేపు మీ మనసుతో మాట్లాడండి, అదే ధ్యానం. ప్రపంచం మారకపోయినా ధ్యానం చేసిన మనసు మాత్రం ఖచ్చితంగా మారుతుంది. ఈ క్షణం నుంచే మీ శాంతికి మీరు సమయం ఇవ్వండి. నిశ్శబ్దాన్ని అర్థం చేసుకున్న రోజు మీ జీవితం తేలికవుతుంది. శాంతి బయట కాదు, మీలోనే. నిశ్శబ్దమే నిజమైన శక్తి. ధ్యానం మనసుకు విశ్రాంతి. ఈ ప్రపంచంలో ప్రతిరోజు మనం చాలా శబ్దము, ఆలోచనలు, టెన్షన్ మధ్య జీవిస్తున్నాం. కానీ ఈ క్షణం కొద్దిసేపు అన్నీ పక్కన పెట్టి మనలోకి మనం చూసుకునే సమయం ఇది. కళ్ళను మెల్లగా మూసుకోండి, లోతుగా ఊపిరి తీసుకోండి, మళ్ళీ నెమ్మదిగా వదలండి. మీ శరీరం మొత్తం ప్రశాంతంగా మారుతున్నట్లు ఊహించండి. బయట ఉన్న శబ్దాలు మెల్లగా తగ్గిపోతున్నాయి. మీ మనసు నిశ్శబ్దంగా మారుతుంది. ఇప్పుడు ఈ చిత్రాన్ని ఊహించండి. ఒక శాంతమైన ఆలయంలో దీపాల వెలుగుల మధ్య మీరు ధ్యానంలో కూర్చున్నారు. మీ శరీరం మధ్యలో వెలుగులు మెరుస్తున్నాయి. అవి మీ శక్తి కేంద్రాలు, మీ అంతర్గత బలం. మీ నుదుటిపై ఒక మృదువైన వెలుగు కనిపిస్తోంది. అది మీ ఆలోచనలు స్పష్టంగా చేస్తోంది. గుండె దగ్గర వెలుగు ప్రేమను, కరుణను పెంచుతోంది. పొట్ట దగ్గర వెలుగు మీలోని ధైర్యాన్ని, నమ్మకాన్ని పెంచుతోంది. ప్రతి ఊపిరితో ఈ వెలుగులు మరింత ప్రకాశిస్తున్నట్లు అనుభవించండి. ప్రతి ఊపిరి వదిలేటప్పుడు టెన్షను, భయము, నెగిటివ్ ఆలోచనలు బయటికి వెళ్లుతున్నాయి. మీ శరీరం తేలికగా మారుతోంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ క్షణంలో మీరు పూర్తిగా సురక్షితంగా ఉన్నారు.
ధ్యానం అంటే ఏదో కష్టం కాదు, మనలో ఉన్న శాంతిని గుర్తు చేసుకోవడమే ధ్యానం. ప్రతి ఒక్కరి లోపల ఒక వెలుగు ఉంటుంది. అది మనం గుర్తు చేసుకున్నప్పుడు మాత్రమే వెలుగుతుంది. ఈ కొన్ని నిమిషాలు మీకే అంకితం. ఇప్పుడు మీ శరీరం తేలికగా మారిందని అనిపిస్తోందా? మనసు కొంచెం నిశ్శబ్దంగా ఉందా? అయితే ఈ క్షణాన్ని ఇంకా లోతుగా అనుభవించండి. ఈ చిత్రాన్ని మరోసారి ఊహించండి. మేఘాలపై మీరు ఒంటరిగా కూర్చున్నారు. కింద భూమి లేదు, పైన ఆకాశం లేదు. మీ చుట్టూ అనంతమైన ఆకాశం మాత్రమే ఉంది. నక్షత్రాలు మెల్లగా కదులుతున్నాయి. గ్రహాలు మీ చుట్టూ నిశ్శబ్దంగా తిరుగుతున్నాయి. అవి మీకు హాని చేయడం లేదు. అవి మీకు భయాన్ని కలిగించడం లేదు. ఎందుకంటే ఈ క్షణంలోనే మీరు మీలోనే స్థిరంగా ఉన్నారు. మీ గుండె మధ్యలో ఒక వెలుగు ఉంది. ఆ వెలుగు చిన్నగా మొదలై మెల్లగా పెద్దదవుతుంది. ఆ వెలుగు మీ జీవితంలోని అన్ని బాధలను తాకుతుంది, అన్ని భయాలను తాకుతుంది, అన్ని అలసటలను తాకుతుంది. తాకిన ప్రతిదాన్ని శాంతిగా మార్చేస్తుంది. మీరు ఇప్పుడైనా అనుకున్నారా, నేను ఒంటరిగా ఉన్నాను, నన్నెవరూ అర్థం చేసుకోవడం లేదు అని? ఈ క్షణంలో ఆ ఆలోచనలు మెల్లగా వదిలేయండి. ఎందుకంటే మీ లోపల ఉన్న ఈ వెలుగు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మీరు గెలిచినా, ఓడినా, ఎవరైనా మెచ్చుకున్నా, పట్టించుకోకపోయినా ఈ వెలుగు మాత్రం ఎప్పుడూ మీతోనే ఉంటుంది. ప్రతి ఊపిరి తీసుకునే సమయంలో ఈ వెలుగు ఇంకా ప్రకాశిస్తున్నట్లు ఊహించండి. ప్రతి ఊపిరి వదిలే సమయంలో పాత భారాలు బయటికి వెళ్ళిపోతున్నట్లు అనుభవించండి. ఇప్పుడు మీ మనసు అడుగుతోంది, ఇంత శాంతి నిజంగా సాధ్యమేనా? అవును, ఎందుకంటే శాంతి బయట లేదు, అది మీలోనే ఉంది. ధ్యానం అంటే ప్రపంచాన్ని వదిలేయడం కాదు, మనలో ఉన్న అసలైన మనల్ని మళ్ళీ గుర్తు చేసుకోవడం. ఇప్పుడు నెమ్మదిగా మీ శరీరాన్ని గుర్తు చేసుకోండి, మీ ఊపిరిని గుర్తు చేసుకోండి. కళ్ళను తెరవడానికి ఇంకా తొందర లేదు. ఈ శాంతిని ఇంకొన్ని క్షణాలు మీతోనే ఉంచుకోండి. ఈ వీడియో ముగిసినా ఈ అనుభూతి మాత్రం మీతోనే ఉండాలి. ఎప్పుడైనా మనసు భారంగా అనిపిస్తే ఈ శాంతిని మీలోనే ఉంచుకోండి. ఈ వీడియో ఇక్కడ ముగిసినా మీ లోపల ఉన్న వెలుగు మాత్రం ఎప్పుడూ ఆగదు. శాంతిగా ఉండండి, ధ్యానంలో ఉండండి. మీ మనసు క్షణమైనా తేలికగా అనిపిస్తే అది ధ్యానం పనిచేసినట్లు. ఈ శాంతి మీ జీవితంలో నిలవాలి. ఈ చిన్న క్షణం మీకు ప్రశాంతత ఇచ్చిందంటే ఇంకా ఇలాంటి శాంతి ప్రయాణాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.